దేవుని నామానికి స్తోత్రాలండి. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నానండి. చిన్న వాక్యాన్ని ధ్యానం చేసుకుందామండి. ఒకరోజండి యేసయ్య దగ్గరకు శిష్యులు రావడం జరుగుతుందండి. వచ్చిన తర్వాత శిష్యులు అడుగుతున్నటువంటి మాట ఏమిటి అంటే, ప్రభువా మాలో ఎవరు గొప్పవారు? శిష్యులు అనుకుంటూ ఉంటారంట, మాలో ఎవరు గొప్పవారు, నేను గొప్ప, నేను గొప్ప, నేను గొప్ప అంటే నేను గొప్ప అని చెప్పేసి అనుకుంటూ ఉంటారంటండి. అనుకున్న తర్వాత మనం కాదు కానీ నేను గొప్ప నువ్వు గొప్ప అని మనం అనుకోవడం కాదు కానీ అసలు ప్రభువుని అడుగుదాం, ఆయన ఏమంటారు అని చెప్పేసి యేసయ్యను అడగడం జరిగిందంటండి శిష్యులు. ఒకరోజు అడిగినప్పుడు, ప్రభువా ఎవరు గొప్పవారు అని చెప్పేసి అడిగినప్పుడు యేసయ్య చెప్పిన మాట ఏమిటో తెలుసండి? చక్కటి మాట అండి. మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశింపరు అని చెప్పేసి అక్కడ చెప్పడం జరిగిందండి. ఎవరు గొప్పవాళ్ళు అని అంటే మార్పు నొంది ఎవరైతే మార్పు చెందుతారో అటువంటి వాళ్ళే పరలోక రాజ్యంలో గొప్పవారు, పరలోక రాజ్యంలో ప్రవేశించగలరు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగిందండి. అసలు ఈ మార్పు అంటే ఏంటి? మార్పు వస్తే మనిషి ఎలా ఉంటాడు అనే దాని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. బైబిల్ గ్రంథంలో చాలామంది వ్యక్తులు మార్పు చెందినట్లుగా మనం చూస్తూ ఉంటామండి. ఈ లోకంలో కూడా మనం కొంతమంది వ్యక్తులు వాళ్ళ జీవితాల్లో అంతకుముందు వాళ్ళ జీవితాల్లో చెడు అలవాట్లతో ఉన్నవాడు తర్వాత మార్పు చెందిన తర్వాత దేవునికి ఇష్టమైన వారిగా, దేవునికి సాక్షులుగా బ్రతుకుతున్న వారు చాలామంది మనకు కనిపిస్తూ ఉంటారండి. అలాగే బైబిల్ గ్రంథంలో కూడా కొంతమంది వ్యక్తులు ఉన్నారు. వాళ్ళ జీవితాల ద్వారా అంతకుముందు దేవుని ఎరుగక ముందు వాళ్ళ జీవితాలు, వాళ్ళ జీవన శైలి వేరేగా ఉంటే, దేవుని ఎరిగిన తర్వాత, దేవుని నమ్ముకున్న తర్వాత వాళ్ళ బ్రతుకులు వేరేగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటామండి. అలా మనం కొంతమంది వ్యక్తుల్ని జ్ఞాపకం చేసుకోవచ్చండి. ముఖ్యంగా అందులో అపోస్తలుడైన పౌలుని మనం జ్ఞాపకం చేసుకోవచ్చండి. అపోస్తలుడైన పౌలు సౌలుగా ఉన్నప్పుడు అతని జీవితము చూస్తే గనక చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఆశ్చర్యం అంటే చాలా భయంకరమైన స్థితిలో ఆయన ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఎలా అనంటే క్రైస్తవులు అనబడినటువంటి వారిని హింసించటమే ప్రధాన కారణంగా పెట్టుకున్నటువంటి వ్యక్తిగా సౌలు మనకు కనిపిస్తూ ఉంటాడండి. దేవుణ్ణి ఎవరైతే ఆరాధిస్తున్నారో, దేవుని ఎవరైతే మహిమపరుస్తున్నారో, దేవుణ్ణి ఎవరైతే నమ్ముకుని ఆయన స్తుతిస్తున్నారో, ఆయనకు ప్రార్థన చేస్తున్నారో అని ఎవరి గురించి అయితే సౌలు వింటాడో వాళ్ళని తప్పకుండా హింసించటమే ప్రధాన కారణంగా పెట్టుకున్నటువంటి వ్యక్తిగా సౌలు మనకు కనిపిస్తూ ఉంటాడండి. అనేక మంది ఆనాటి కాలంలోనండి అనేక మంది సమాజముగా ఒక్కొక్క ఇంటిలో కూడుకుని దేవునికి ప్రార్థన చేస్తూ ఉండేవారు. ఈ రోజుల్లో అయితే దేవాలయాలు, మందిరాలు, అనేకమైన మందిరాలు వచ్చినాయండి. కానీ అప్పుడు అలా ఉండేది కాదు. ఒక్కొక్క ఇంటిలో ఆ దేవుని యొక్క నామాన్ని మహిమపరచాలి అని అంటే ఒక ఇంటిలో సమాజంగా కూడుకొని ప్రార్థన చేయటం జరుగుతూ ఉండేదండి. ఇలా జరిగినప్పుడు సౌలుకు వినబడినప్పుడు ఈ వార్త, సౌలు ఏం చేసేవాడు అంటే వాళ్ళని హింసించటమే ప్రధాన కారణంగా పెట్టుకునేవాడు. కాబట్టి సౌలు వస్తున్నాడనంటే ఇంటిలో ప్రార్థన చేసుకుంటున్నటువంటి వాళ్ళు కూడా సౌలు యొక్క వాహనం శబ్దాన్ని విని భయపడిపోయి వణికిపోయేవారని అంటండి. అంత భయంకరంగా ఉండేవాడు సౌలు. సౌలు అంత క్రూరుడుగా అలాగే క్రైస్తవులను హింసించేవాడుగా మనకు కనిపిస్తూ ఉంటాడు. అంత క్రూరమైన వ్యక్తి పౌలుగా ఎలా మార్చబడ్డాడండి? ఆలోచించేద్దామండి వాక్యం ద్వారా. అయితే ఇలా హింసిస్తున్నటువంటి సమయంలో చంటి పిల్లలని కూడా చూసేవాడు కాదండి, వృద్ధులని చూసేవాడు కాదు. కానీ వాళ్ళు దేవుని నమ్ముకున్నారు అని ఒకే ఒక కారణం ఉంటే చాలు వాళ్ళని హింసించడానికి వెనుకాడేవాడు కాదు సౌలు. అంత భయంకరంగా ఉండేవాడండి. అలాగే ఇంకొక విచారకరమైన సంగతి ఏంటి అని అంటే, గర్భిణీ స్త్రీలను కూడా హింసించేటటువంటి వ్యక్తిగా మనకు సౌలు కనిపిస్తూ ఉంటాడు. ఎలా అనంటే గర్భిణీ స్త్రీల యొక్క గర్భాలను చీల్చేవాడంటండి. ఎంత భయంకరమో చూడండి. చీల్చేటప్పుడు గర్భంలో ఉన్నటువంటి పిండాలు, శిశువులు ఏవైతే ఉన్నావో అవి కింద పడి మరణించేటట్లుగా ఉండేవంటండి. అంత భయంకరంగా హింసించేవాడంటండి సౌలు. అందుకని సౌలు వస్తున్నాడు అని అంటే చాలు ఆ శబ్దాన్ని బట్టి వాళ్ళు గ్రహించి భయపడిపోయి ఇంటిలోకి వెళ్ళి దాక్కుంటూ ఉండేవారంటండి. అంత గజగజ వణుకుపోయేవారంట సౌలుని చూసి. కానీ అదే సౌలు పౌలుగా మార్చబడిన తర్వాత, సౌలుగా ఉన్నప్పుడు బయట ఉన్నటువంటి వాళ్ళందరూ ఇళ్లలోకి పరిగెట్టుకుని వెళ్తే, కానీ పౌలుగా మార్చబడిన తర్వాత అనేక మంది రోగులను, పౌలు వస్తున్నాడు అని అంటే చాలు అనేక మంది రోగులను తీసుకువచ్చి ఆ ఎదురుగా దారి పొడవునా ఉంచేవారంటండి. ఎందుకని అంటే పౌలు యొక్క నీడ పడితే చాలు మా రోగులు బాగుపడతారు అనేటటువంటి విశ్వాసం వారిలో ఉండేదంటండి. అలాగే ఆయన ఎన్నో అద్భుతాలు చేశాడు. అలాగే సంఘ క్షేమాభివృద్ధి కొరకు అనేకమైన పత్రికలు మనకు రాసినట్లుగా మనం చూస్తూ ఉంటామండి. ఇంచుమించు 13 పత్రికల వరకు పౌలు గారు రాసినటువంటి పత్రికలే అవే మనం చదువుకుంటూ ఉంటామండి. కొరింథీ పత్రిక, అలాగే రోమ పత్రిక, ఎఫెసీ పత్రిక, ఫిలిప్పీ పత్రిక, కొలసీలకు, తెస్సలోనికకు, ఇలాగా ఈ పత్రికలన్నీ కూడా 13 పత్రికలు రాసినటువంటి ఘనత ఆ పౌలు గారికి మాత్రమే దక్కిందండి. ఈ సువార్త పాఠ్యభాగాల్లో మనం చూసుకున్నట్లయితే యేసు ప్రభు ఎలా అయితే ప్రాముఖ్యమైన వాడిగా మనకు కనపడుతూ ఉంటాడో, అలాగే ఈ పత్రికా పాఠ్యభాగాల్లో మనం చూసుకున్నట్లయితే పౌలు గారు ప్రాముఖ్యమైన వ్యక్తిగా కనిపిస్తూ ఉంటాడండి. అంటే దేవునిలాగా శ్రమపడినటువంటి వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉంటాడు. పౌలుగా మార్చబడిన తర్వాత ఆయన ఒక చక్కటి మాట అంటాడండి. నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోండి అని చెప్పేసి చెప్పడం జరుగుతుందండి. ఇక్కడ మనం ఒక సత్యాన్ని గ్రహించాలండి. ఇక్కడ పౌలు గారు ఏం చెప్పాలి అని అంటే, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరు కూడా క్రీస్తుని పోలి నడుచుకోండి అని చెప్పాలి. కానీ ఆయన అలా చెప్పట్లేదండి. నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి అని చెప్తాడు. అంటే ఆయన ఎంత భక్తి చేస్తే, ఆయన ఎంత తన భక్తి ద్వారా దేవుని మెప్పించి ఉంటే కనుక ఆ మాట ఆయన నోటంట వస్తుందండి. మీరు నన్ను పోలి నడుచుకోండి అంటాడు ఆయన. ఎంత గొప్ప మాట చూడండి. ఆయన యొక్క విశ్వాసం కానివ్వండి, లేకపోతే ఆయన చేసేటటువంటి ప్రసంగాలు కానీ చాలా ఆత్మీయంగా ఉంటాయండి. ఆయన పత్రికలు 13 పత్రికలు రాయటం అంటే సామాన్యమైన విషయం అయితే కాదండి. కానీ ఆ 13 పత్రికలు రాసినప్పుడు ఆయన ఒక ఇంటిలో ఉండో లేకపోతే సురక్షితమైన ప్రాంతంలో ఉండో రాసినటువంటి పత్రికలు అయితే కాదండి. కానీ ఆయన హింసించబడుతూ ఒక బందీ గృహములో బంధింపబడినటువంటి వాడిగా ఉన్నప్పుడు కూడా రాసినటువంటి పత్రికలండి ఆ పత్రికలు. ఆ పత్రికలన్నీ ఎలా ఉంటాయి అని అంటే సంఘ క్షేమాభివృద్ధి కొరకు, సంఘములో ఉన్నటువంటి లోపాలను సరిచేసేవిగా, సంఘములో ఉన్నటువంటి లోపాలను ఎత్తి చూపేవిగా, సంఘములో ఉన్నటువంటి లోపాలను సరిదిద్దేవిగా ఆయన యొక్క పత్రికలు ఉండడం మనం చూస్తూ ఉంటామండి. అంత భక్తిపరుడిగా ఎలా మారిపోయాడండి సౌలు అని ఆలోచన చేస్తే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది కదండి. ఎలా మారిపోయాడు అనే దాని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. అలాగే సౌలు గారు ఇంకొక మాట కూడా చెప్తూ ఉంటాడండి. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అంటాడు. అంటే బ్రతికితే నేను క్రీస్తు కొరకే బ్రతుకుతాను, చనిపోయినా కూడా నాకు లాభమే అని చెప్పగలిగేటటువంటి భక్తి పౌలు గారి యొక్క భక్తి. ఇంత క్రూరుడుగా ఉన్నటువంటి సౌలండి, సౌలు పౌలుగా మార్చబడిన తర్వాత అతను ఎప్పుడు సాక్ష్యంగా చెప్పినా, ఎప్పుడు సాక్ష్యం గురించి మాట్లాడినా తన స్థితిని చెప్పకుండా ఉండేవాడు కాదండి. తన స్థితిని గుర్తు చేసుకోకుండా మాత్రం ఉండేవాడు కాదు. అందుకనే ఆయన చెప్తూ తన సాక్ష్యాన్ని చెప్తున్నటువంటి మాట ఏంటో తెలుసా అండి? నేను హింసకుడును, హానికరుడును, దూషకుడును అని తను కలిగినటువంటి స్థితిని, తను అనుభవించి తను జీవించినటువంటి జీవితాన్ని చెప్పకుండా ఉండేవాడు కాదండి పౌలు. అంత విశ్వాసంగా మనము చూస్తూ ఉంటాం పౌలు జీవితం. అయితే ఈ పౌలు అంతకుముందు సౌలుగా ఉన్నాడు కదండి. సౌలుగా ఉన్నటువంటి ఆయన పౌలుగా ఎలా మార్చబడ్డాడు అని ఆలోచించేస్తే కొన్ని విషయాలు మనకు అర్థమవుతూ ఉంటాయండి. ఎలా అని అంటే ఆయన క్రైస్తవులను హింసించటానికి తాకీదులు తీసుకున్నాడంటండి. అంటే ప్రభుత్వం వారి చేత ఒక అధికార పత్రాన్ని తీసుకున్నాడంట. అంటే అధికారుల చేత ఒక అనుమతిని తీసుకున్నాడంట. తీసుకుని ఏమని అనుమతి తీసుకున్నాడు అని అంటే క్రైస్తవులను హింసించాలి అనేటువంటి ఆ ఒక అధికారాన్ని తీసుకున్నాడు. క్రైస్తవుల్ని హింసించాలి, నేను నివసించేటటువంటి ప్రాంతంలోనే కాదు, నేను నివసించేటటువంటి గ్రామంలోనే కాదు, నేను నివసించేటటువంటి పట్టణంలోనే కాదు, వేరే గ్రామంలో కూడా, దమస్కు మార్గంలో కూడా, దమస్కు పట్టణంలో కూడా అక్కడ ఉన్నటువంటి క్రైస్తవులను కూడా నేను హింసించాలి అని చెప్పేసి ఒక అధికార పత్రాన్ని తీసుకున్నాడంటండి. తీసుకుని ఆ క్రైస్తవులను హింసించటానికి, ఆ దమస్కులో ఉన్నటువంటి క్రైస్తవులను హింసించటానికి బయలుదేరి వెళ్తున్నాడంటండి అపోస్తులుడైన పౌలు. అంటే సౌలుగా ఉన్నప్పుడు. అయితే అతను ప్రయాణం చేసి వెళ్తున్నటువంటి సందర్భంలో దేవుడు చూశాడంటండి. అందరినీ చూచేవాడు ఒక ఆయన ఉన్నాడు కదండి, దేవుడు చూశాడట. ఏ విషయాన్ని అని అంటే, సౌలు క్రైస్తవులను హింసించటానికి బయలుదేరి వెళ్తున్నాడు అనేటువంటి విషయాన్ని దేవుడు చూచి, అయ్యో సౌలుని ఇలాగే వదిలేస్తే, అతనికి ఏ హాని చేయకుండా నేను ఇలాగే వదిలేస్తే గనక అతని ద్వారా అనేక మంది క్రైస్తవులు హింసింపబడతారు. అతని జీవితం పతనమైపోవడమే కాదు, అలాగే క్రైస్తవులను కూడా పతనం చేసేస్తాడు అని చెప్పేసి దేవుడు ఆలోచన చేశాడంట. కాబట్టి సౌలును పౌలుగా మార్చాలి, అతని జీవితం మార్చబడాలి అని అంటే అక్కడ ఒక కార్యం జరగాలి. అందుకనే దమస్కు మార్గంలో దేవుని యొక్క దర్శనాన్ని చూపించాడండి. దేవుని నామానికి మహిమ కలిగిన కాకండి. హల్లెలూయా. దమస్కు మార్గంలో దేవుని యొక్క దర్శనాన్ని పొందుకున్నటువంటి సౌలండి, అతను 3 రోజులు కూడా దృష్టి లేకుండా పడి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటామండి. అతడి కనులకు మంద దృష్టి కలిగింది. అతడు కాంతిని చూడలేక ప్రభా నీవెవడు అని చెప్పేసి అక్కడ మాట్లాడటం జరుగుతుందండి. ప్రభా నీవెవడు అంటే నువ్వు ప్రభువు ఉన్నాడు అనే విషయం తెలుసు, ప్రభువు బిడ్డలు నేను హింసిస్తున్నాననే విషయం కూడా సౌలుకు తెలుసు. అయినా కూడా ఆయన ఒకటే కారణంగా పెట్టుకున్నాడు, క్రైస్తవులు అనేటువంటి వారిని హింసించటమే ప్రధాన కారణంగా పెట్టుకున్నాడు. అయితే ఇలా ఆ దేవుడు గనక చూడకుండా, దేవుడు చూడకుండా వదిలిపెట్టేశాడు అనుకోండి, అతని జీవితం పాడైపోయేది. అలాగే క్రైస్తవులు అనేక మంది బిడ్డలు హింసించబడేవారండి సౌలు ద్వారా. కానీ దేవుడు ఊరుకునే దేవుడు కాదు కదండి. తన బిడ్డల జోలికి వస్తే ఎవరినైనా కూడా వదిలిపెట్టే దేవుడు కాదు. సౌలు ఒక సాధనంగా మార్చబడాలి. సౌలు ఒక సాధనంగా మార్చబడి అనేక మందికి సువార్తను ప్రకటించాలి అనేది దేవుని చిత్తం అండి. కాబట్టి అక్కడ దమస్కులో దైవ దర్శనాన్ని కలిగి చేసినటువంటి మన దేవుడు అండి. ఎంత గొప్ప దేవుడు కదండి. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. హల్లెలూయా. దేవుని యొక్క దర్శనాన్ని ఇచ్చి తన వైపు మరల్చుకున్నటువంటి గొప్ప దేవుడు అండి. అయితే దేవుని యొక్క దర్శనం పొందిన తర్వాత కానివ్వండి, దేవుని యొక్క స్వరాన్ని విన్న తర్వాత కానివ్వండి, మారని నరుడంటూ ఎవరు కూడా ఉండరండి. దేవుని నామానికి మహిమ కలుగును గాకండి. హల్లెలూయా. దేవుని యొక్క దర్శనం పొందుకున్నటువంటి సౌలు వెంటనే అతని దృష్టి మందగించినప్పుడు ప్రభువా నీవు ఎవడువు అని చెప్పేసి అడుగుతాడు. అక్కడ అడిగినప్పుడు యేసయ్య ఒక మాట చెప్తూ ఉంటాడంటే, నీవు హింసించుచున్నటువంటి యేసును నేనే. వెంటనే వెంటనే అండి సౌలులో గొప్ప మార్పు. నిజం కదండి. ఆ మార్పు రావాలి అని అంటే దేవుని యొక్క దర్శనము పొందుకోవాలి. అటువంటి దర్శనం ద్వారా దర్శించగలిగితేనే అప్పుడే సౌలు పౌలుగా మార్చబడతాడు. లేకపోతే అతని జీవితం పాడవటమే కాదు, అనేక మంది జీవితాలను పతనం చేసేటటువంటి వ్యక్తిగా మనకు సౌలు కనిపిస్తూ ఉంటాడు. దేవుని యొక్క దర్శనాన్ని పొందుకున్న తర్వాత దేవుడు మాట్లాడుతూ ఉంటాడు అననీయతో, అననీయ నువ్వు వెళ్ళి సౌలుకి ప్రార్థన చేయి, అతని దృష్టి లేక పడి ఉన్నాడు, అతని కొరకు నువ్వు ప్రార్థన చేసినప్పుడు అతడు చూపు పొందుతాడు అని చెప్పేసి చెప్పినప్పుడు అననీయ చాలా భయపడిపోతాడండి, చాలా భయపడిపోతాడు. ఎందుకో తెలుసా అండి? అయ్యో నిన్నటి వరకు కూడా క్రైస్తవుని హింసించే వ్యక్తి కదా సౌలు, నిన్నటి వరకు కూడా ప్రార్థించే వారిని హింసించడమే టార్గెట్గా పెట్టుకున్నాడు కదా, అనేక మందిని బిడ్డలను హింసించినటువంటి వ్యక్తి, అయ్యో నేను ఇప్పుడు వెళ్ళి సౌలు దగ్గరికి వెళ్ళి నేను ప్రార్థన చేస్తే నన్ను బ్రతకనిస్తాడా లేదా అని చెప్పేసి అని భయపడి వణికిపోయాడంటండి అననీయ. అయితే దేవుడు చెప్తున్నాడు, అతను దృష్టి లేకపడి ఉన్నాడు కాబట్టి నువ్వు వెళ్ళి అతని కొరకు ప్రార్థన చేసినప్పుడు అతడు చూపు పొందుతాడని చెప్పగానే అప్పుడు అననీయ వెళ్ళి ప్రార్థన చేయటం జరుగుతుందండి. చూసారా, సౌలు పౌలుగా మార్చబడిన తర్వాత అతడు 13 పత్రికలు రాసి అనేకమైన సంఘాలు క్షేమాభివృద్ధి కొరకు ఆయన అనేకమైన వర్తమానాలు రాసి అనేక మందిని బలపరిచేవిగా ఆయన వర్తమానాలు ఈరోజు కూడా మనం చదువుకుని ఆ వాక్యాల ద్వారా మనము బలపడుతున్నాము అని అంటే ఆ వాక్యాలు ఎవరు రాసినవి అని ఆలోచించేసినట్లయితే ఒక వ్యక్తి, సామాన్యమైన వ్యక్తి అండి, ఒక సౌలు రాసినటువంటి వ్యక్తిగా మనకు కనిపిస్తుంటాడు. సౌలు మాత్రమే ఆ పత్రికలు రాశాడండి. 13 పత్రికలు రాయటం అంటే సామాన్యమైన విషయం కాదండి. దేవుని యొక్క సన్నిధిలో మనం ఒక్క మాట, కొన్ని మాటలు దేవుని గురించి రాయగలుగుతామా అండి? రాయలేము. కానీ పౌలు ఎంత భక్తి చేస్తే, లేకపోతే ఎంత దేవుని పట్ల భయభక్తులు కలిగితే ఆయన అన్ని పత్రికలు రాశాడు కదండి. ఆలోచించేద్దామండి. అనేక మంది క్షేమాభివృద్ధిని కలిగి చేస్తున్నాయి. ఈనాటికి కూడా ఆయన పత్రికలు అనేక మందికి క్షేమాభివృద్ధిని కలిగి చేసేవిగా ఉన్నాయి అని అంటే ఆయన ఎంత భక్తిపరుడిగా మారాడు కదండి. ఆలోచించేద్దామండి, ఆలోచించేద్దాం. ఆయన చివరికి హతసాక్షిగా మరణించటానికి కూడా వెనుకాడనటువంటి వ్యక్తిగా మనకు పౌలు కనిపిస్తూ ఉంటాడు. అందుకే పౌలు గారి గురించి మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడల్లా కూడా ఆయన యొక్క రాసినటువంటి పత్రికల్లో ఉన్నటువంటి విషయాలు ప్రతిదీ కూడా మనం చదువుతూ ఉంటామండి. మనము ఈరోజు వాక్యాలు వింటున్నాము అని అంటే అనేకమైన వాక్యాలు రాసిన ఘనత ఎవరికి దక్కింది అని అంటే పౌలు గారికి మాత్రమే దక్కిందండి. అందుకే ఆయన అంటాడు, బ్రతకటం క్రీస్తే, చావైతే లాభమే. ఎంత గొప్ప ఆ నిరీక్షణ చూడండి ఆయనకి, ఎంత గొప్ప భక్తో చూడండి, ఎంత గొప్ప ఆశ చూడండి ఆయనకి. నేను బ్రతికినా క్రీస్తు కొరకే బ్రతుకుతాను, బ్రతికితే గనక చావైతే మరీ లాభం. అలా మనం చెప్పగలమండి? మనం చెప్పగలమా? ఒక భయం వస్తుంటేనో మన మీదకి, ఒకవేళ ఏదైనా బలహీనం వస్తేనో భయపడిపోతూ ఉంటాం. కానీ పౌలు అలా అనట్లేదండి. బ్రతుకుట క్రీస్తే, చావైతే మరీ లాభం. అనేక మంది ఇంటిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రోగిని కూడా పౌలుగా మార్చబడిన తర్వాత పౌలు వస్తున్నాడు అని అంటే చాలు అనేక మందిని బయటికి తీసుకొచ్చి నిలబెట్టేవారంటండి. ఎందుకని అంటే పౌలు గారి యొక్క నీడ పడితే చాలు ఆ రోగులు స్వస్థపరచబడతారు అనేటటువంటి విశ్వాసం ప్రజలలో ఏర్పడిందండి. ఎంత భక్తి చేస్తుంటే పౌలు గారు అనేక మంది జీవితాల్లో ఆ భయం అనేది పోయి ఆయన పట్ల భక్తి ఏర్పడుతుందో ఒకసారి ఆలోచించేయండి, ఆలోచించేయండి. అటువంటిది మార్పు అంటే అదేనండి. మార్పు అంటే అదే. అదే ఉదాహరణగా మనం చెప్పుకుంటాం కదండి, సీతాకోక చిలుకగా మార్చబడక ముందు గొంగళ పురుగు జీవితం చాలా చిరాకుగా ఉంటుంది కదండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా దాన్ని పట్టుకోవాలంటే చిరాకు పడతాం. కానీ ఎప్పుడైతే అది తన స్థితిని మార్చమని, తన బ్రతుకును మార్చమని, తన జీవితాన్ని మార్చమని ఒక గూడు కింద ఏర్పాటు చేసుకుని 40 దినాలు అందులోనే ఉండి తన బ్రతుకును మార్చమని ప్రార్థన చేస్తుందంటండి. ఉపవాసం ఉంటుందంట అది. ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన స్థితిని మారుస్తాడండి. మార్చిన తర్వాత అది సీతాకోక చిలుకగా బయటకు వచ్చిన తర్వాత అందరూ కూడా చూడగానే ముచ్చటగా అనిపిస్తుంది కదండి, పట్టుకోవాలనిపిస్తుంది. అది ఎక్కడైనా వాలితే మనకి దగ్గరలో పట్టుకోవాలనే ఆలోచన వస్తుంది. ఎందుకని అని అంటే దాని జీవితం అంతకుముందు గొంగళ పురుగుగా ఉన్నప్పుడు ఎందుకు పట్టుకోలేకపోయాం, కానీ ఇప్పుడే పట్టుకోవాలని ఎందుకు ఆశ కలిగింది అని అంటే అంతకుముందు దాని జీవితం చాలా చిరాకుగా అసహ్యమైన దానిగా ఉన్నది. కానీ ఎప్పుడైతే అది సీతాకోక చిలుకగా మారిందో తన జీవితము మార్చబడింది. అనేక మంది దృష్టిని ఆకర్షించినటువంటి జీవితంగా దాని జీవితం ఉంది. అందుకనే అనేక మంది చూసినప్పుడు అయ్యో సీతాకోక చిలుక వస్తుందంటేనే చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు కూడా పట్టుకోవాలనే ఆశపడుతూ ఉంటాం. ఎందుకని అని అంటే దాని జీవితము మార్చబడక ముందు దాని జీవితం అయితే చిరాకైన జీవితమే. కానీ మార్చబడిన తర్వాత దాని అందమైన జీవితం, దాన్ని చూడగానే పట్టుకోవాలని ఆశ. అలాగే ఈ సౌలు పౌలుగా మారిన తర్వాత ఆయన జీవితం ఎంత అద్భుతంగా మార్చబడిందో చూసారా. అనేకమైన పత్రికలు రాసి అనేక మంది బిడ్డలను, అనేక మంది సంఘాలకు బలపరిచినట్లుగా మనం చూస్తూ ఉంటామండి, మనం చూస్తూ ఉంటాం. కాబట్టి మార్పు అంటే అదేనండి. మార్పు అంటే అంతే. ఒక వ్యక్తి అంతకుముందు జీవితం వేరైతే దేవునిలోకి వచ్చిన తర్వాత, దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత మన జీవితాలు వేరొక అనేక మందికి మాదిరిగా ఉండి వేరొకలాగా మార్చబడాలి. అంతేగాని పూర్వం ఉండినటువంటి గతంలో ఉన్నటువంటి జీవితమే మార్చబడిన తర్వాత అదే జీవితం కంటిన్యూ అవుతానంటే అదేమి కుదరదండి, అదేమి మంచి పని కాదు. కానీ మనం ఎప్పుడైతే మార్చబడతామో, ఎప్పుడైతే దేవునిలో తెలుసుకుని ఆయన యొద్దకు వస్తామో అప్పుడు మన బ్రతుకు మారాలండి, మన స్థితిగతులు మార్చబడాలి, అలాగే మన నడవడిక మార్చబడాలి, మన చూపు మారాలి, మన నడవడిక మారాలి, అనేక మందికి మాదిరికరంగా ఉండాలి. అయ్యో దేవుని బిడ్డలంటే వీళ్ళలా ఉండాలి అనేలా మన జీవితాలు ఉండాలి. అంతేగాని అయ్యో దేవుని బిడ్డలంటే ఏంటి, అందుకే దేవుడు ఒక మాట చెప్తూ ఉంటాడు కదండి, నా నామము అన్యజనుల మధ్య మిమ్మల్ని బట్టే దూషింపబడుతుంది అంటాడు. మిమ్మల్ని బట్టే నా నామం అన్యజనుల మధ్య దూషింపబడుతుంది. అటువంటి జీవితాలు మనకు ఉండకూడదండి, అటువంటి జీవితాలు మనకు ఉండకూడదు. మనల్ని చూడగానే దేవుని బిడ్డలంటే ఇలా ఉండాలి, మన ప్రవర్తన చూడగానే అనేక మందిని ఆకర్షించేదిగా మన ప్రవర్తన ఉండాలండి. మన ప్రవర్తన అనేక మందికి మాదిరికరంగా ఉండాలి. అనేక మందులు బ్రతుకులో మార్చేటటువంటి ప్రవర్తన మనం కలిగి జీవించినప్పుడు అనేక మంది నేను కూడా అలా జీవించాలి కదా, నేను కూడా దేవుని తెలుసుకోవాలి అనే ఆశ ఇతరుల్లో కలిగించేలాగా మన జీవితాల్లో మార్పు ఉండాలండి. అది మార్పు అంటే. అందుకే అంటున్నాడు ఆయన, మీరు మార్పు నుండి బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశింపరు. ఆలోచించేద్దామండి. వాక్యం వింటున్నటువంటి మనము మార్పు చెందామా? మార్పు చెందామా? ప్రియ సహోదరి, వాక్యం వింటున్నటువంటి సహోదరుడా, మన జీవితాల్లో మార్పు అనేది కలిగిందా? ఒకసారి ఆలోచన చేద్దామండి. మన జీవితాల్లో అంతకు ముందు నా జీవితం వేరు, ఇప్పుడు నా జీవితం వేరు అని మనం చెప్పగలుగుతున్నామా? ఒకసారి ఆలోచన చేద్దామండి. మన జీవితాలు ఇతరులను బలపరిచేవిగా, మన జీవితాలు ఇతరులకు మాదిరికరముగా, మన జీవితాలు దేవునికి ఇష్టమైన జీవితాలుగా మన జీవితాలు ఉంటున్నాయా లేదా ఒకసారి ఆలోచన చేద్దామండి. ఆలోచన చేద్దాం. దేవుని వాక్కు దగ్గరకు వచ్చిన తర్వాత అయ్యో సౌలు క్రూరుడే, హింసకుడే, హానికరుడే, దూషకుడే, అనేక మందిని హింసించినటువంటి వ్యక్తిగా, చివరికి గర్భిణీ స్త్రీలను కూడా చీల్స్తే, గర్భాలను చీల్స్తే లోపల ఉన్నటువంటి పిండాలు బయటపడిపోయేవంటండి. ఎంత భయంకరమో చూడండి. ఒకసారి ఆలోచించేయండి. ఆ తల్లులు ఎంత వేదన అనుభవించి ఉంటారో కదా. లోపల ఉన్నటువంటి శిశువులు ప్రాణాలు కోల్పోతే విలవిలలాడుతూ ఉంటే సౌలు ఎంత ఆనందించేవాడు అని అంటండి. వాళ్ళని హింసించినప్పుడు, వాళ్ళ హింసకు గురవుతున్నప్పుడు సౌలులో అదొక ఆనందం. దాన్నే సాడిస్టులు అంటారు కదండి ఇప్పుడు, ఆ టైప్లో ఉండేవాడు అంటండి సౌలు. అటువంటి సౌలు పౌలుగా మార్చబడిన తర్వాత అనేక మందిని స్వస్థపరిచినటువంటి వ్యక్తిగా మనం చూస్తూ ఉంటామండి. అనేక మంది పౌలు గారి యొక్క నీడపడి రోగులు బాగుపడినట్లు మనం చూస్తూ ఉంటాం. అతని చేతి గుడ్డలైనను అతని నడికట్లైనను తగిలి మా రోగులు బాగుపడతారు అని చెప్పేసి అనేక మంది రోగులను తీసుకొచ్చి నిలవబెట్టేవారంటే మార్గం దారి గుండా దారి పొడుగుంతా కూడా.
పౌలు ఈ మార్గం గుండా వస్తున్నాడంటే చాలు అనేక మంది రోగులను తీసుకొచ్చేవారంటండి. అంతకుముందు అతని జీవితం సౌలుగా ఉన్నప్పుడైతే అనేక మంది సౌలు వస్తున్నాడు అని అంటే బయట ఉన్నటువంటి వాళ్ళంతా కూడా లోపలికి వెళ్ళిపోయేవారు. కానీ ఎప్పుడైతే పౌలుగా మార్చబడ్డాడో అనేక మంది రోగులను బయటకు తీసుకొచ్చేవారంటండి. మార్పు అంటే అదేనండి. మన జీవితాల్లో ఉంటుందా మార్పు? మన జీవితాల్లో ఉందండి. అయ్యో, ఎన్నో సంవత్సరాల నుంచి మన దేవుని నమ్ముకున్నాం కదా, ఎన్ని సంవత్సరాల నుంచి మందిరానికి వెళ్తున్నాం, ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్నో వాక్యాలు వింటున్నాం, ఎన్నో సంవత్సరాల నుంచి దేవుని స్తుతిస్తున్నాం, ఎన్నో సంవత్సరాల నుంచి దేవుని ఆరాధిస్తున్నాం. కానీ మన జీవితాల్లో మార్పు ఉంటుందా, అలవాటుగా చేస్తున్నామా అనేది మనం గ్రహించుకోవాలండి. దేవునికి ఇష్టమైన జీవితాలుగా మన జీవితాలు ఉండాలి అని అంటే ఆయన కలిగినటువంటి జీవితం మనం కూడా కలిగి జీవించాలండి. అందుకే అంటున్నాడు అపోస్తలుడైన పౌలు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకుంటే. ఆయన ఎంత భక్తి చేస్తాడో కదండి. ఆయన ఎంత భక్తి చేస్తే, ఎంత విశ్వాసం దేవుని పట్ల కనుపరిస్తే, దేవుని యందు ఎంత ఆనందించిన వాడైతే ఆయన ఈ మాట చెప్పగలుగుతాడు. ఆలోచించేద్దామండి. అనేక మందిని దేవుని వైపు నడిపించినటువంటి వ్యక్తిగా మనకు పౌలు కనిపిస్తూ ఉంటాడు. చివరికి హతసాక్షి అయినటువంటి వ్యక్తిగా పౌలు జీవితం మనకు కనబడుతుంది. మన జీవితాలు ఎలా ఉన్నాయి ఒకసారి ఆలోచించేద్దామండి. వాక్యం కొరకు చిన్న ప్రార్థన అండి. సర్వ సృష్టికర్త, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. వాక్య భాగం ద్వారా మాతో మాట్లాడారు, అందుని బట్టి నీకు వందనాలు. అయ్యో, రక్షింపబడక ముందు మా జీవితాలు వేరయ్యా, కానీ రక్షింపబడిన తర్వాత మా జీవితాలు ఎలా ఉంటున్నాయి ఒకసారి మమ్మల్ని మేము పరిశీలన చేసుకునే కృపను మాకు దయచేదేవా. అయ్యో, ఆ సౌలుగానే ఉంటే అతని జీవితము ఓ పతనమైపోయేది ప్రభా. సౌలుగానే అతని జీవితం ఉంటే ప్రభా అనేక మందికి హానికరుడిగా ఉండేవాడు ప్రభా. సౌలుగానే ఉంటే ప్రభా అతని జీవితము అనేక మందిని హింసించేవాడిగానే ఉండేవాడు ప్రభా. కానీ ఆ సౌలు జీవితము మార్చబడిన తర్వాత పౌలుగా అనేక మందిని నాయన నీ దగ్గరికి నడిపించిన వ్యక్తిగా కనిపిస్తున్నాడు కదా. అటువంటి జీవితాలు మాకు దయచేవా. మార్పు చెందినటువంటి జీవితాలు మాకు కావాలయ్యా. మేము నాయన మార్పు చెంది ప్రభా నీ మార్గంలో మేము నడవగలిగే వారుగా మేము ఉండాలి ప్రభా. నాయన మేము మార్పు చెంది ప్రభా అనేక మందికి మాదిరికరంగా మేము జీవించాలయ్యా. మా జీవితాల్లో మార్పు చెంది ప్రభా అనేక మందికి నాయన నీ రక్షణ సువార్తను అందించేవారుగా మేము ఉండాలి ప్రభా. అట్టి కృప మా అందరికీ దయచేసి ప్రభా సౌలు జీవితాన్ని మార్చినటువంటి గొప్ప దేవుడా మా జీవితాల్ని కూడా మార్చి ప్రభా నీకు మాదిరికరముగా మేము జీవించలాగన సహాయం దయచేయమని, వాక్యం విన్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి నీ మేలులతో నింపమని ఈ చిన్న ప్రార్థన మీ పాదాల చెంత చేర్చుకుని తిరిగి సమాధానం కలిగించేయమని మా కొరకు మేఘం పైన అతి త్వరలో రానియున్న నజరేయుడైన యేసుక్రీస్తు ఘనమైన నామమున మిక్కిలి ఉన్నంత అడిగి బ్రతిమలాడి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.